దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరీమణులారా, ఈ సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మనము కొన్ని మాటలు చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, నరులు చెడుతనము భూమి మీద గొప్పదయ్యు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు ఈ సృష్టిని సృజించాడు. రెండవ అధ్యాయంలోనికి వచ్చేసరికి దేవుడు 6 దినాలు ఈ సృష్టి అంతటిని చేసి 7వ దినాన విశ్రమించాడు. 6వ దినమున నరులమైనటువంటి మనలను, అనగా మన ఆది మానవుడైనటువంటి ఆదామును దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు చేసినాడు. అయితే 3వ అధ్యాయము, 4వ అధ్యాయము, 5వ అధ్యాయము, 6వ అధ్యాయం కాడికి, ఆదికాండం 6వ అధ్యాయం కాడికి వచ్చేసరికి జనాలు చాలామంది అయినారు. ఆదాము అవ్వ ద్వారా చాలామంది ప్రజలైనారు, జనాలైనారు, లేక నరులైనారు, చాలామంది అయినారు. అయితే వారందరి యొక్క మనసు కూడా చెడిపోయినట్లుగా వారు నరమాత్రులై ఉన్నారు కనుక దేవునికి వ్యతిరేకముగా జీవిస్తూ ఉన్నారు. వారు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉన్నారు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే ఆ తరము వారిలో నీతిమంతుడుగా కనపడుతున్నటువంటి నోవా, నోవా భార్య, నోవా యొక్క ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు మాత్రమే, అనగా 8 మంది మాత్రమే ఆ తరములో నీతిమంతులుగా దేవునికి ఇష్టలుగా కనపడుతూ ఉన్నారు. అయితే వారి కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమని నోవాకి దేవుడు చెప్పి ఆ నోవా ఒక ఓడను తయారు చేశాడు. ఆ ఓడ కూడా ఇన్ని మూరల ఎత్తు, ఇన్ని మూరల వెడల్పు, ఇక్కడ కిటికీ ఉండాలి, ఇక్కడ దర్వాజా ఉండాలని చెప్పని మరి ప్లాన్ ఇచ్చాడు దేవుడు. ఆ దేవుడిచ్చిన ప్లాన్ ప్రకారంగా మరి నోవా ఓడను తయారు చేశాడు. ఆ ఓడలోనికి వారు ఎనిమిది ఎనమండుగురు వెళ్ళారు. ఆ తర్వాత మరి లోకం ఇంకా వీరి ద్వారా రావాల్సి ఉంది కనుక వీటన్నిటినీ చంపటం బాగోదని చెప్పని ప్రతి జంతువుల్లోనూ, ప్రతి పక్షిలోను, ప్రతి పురుగులోను, ప్రతి జాతిలోను రెండేసి చొప్పున మొగది ఆడది రెండేసి చొప్పున ఓడలోనికి రావాలని ఆజ్ఞాపించని నోవాకు చెప్పినప్పుడు, నోవా ఆజ్ఞాపించినప్పుడు అన్నీ రెండేసి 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 ఆ ఓడలోకి వచ్చేసినాయి. కొన్ని రోజులు ఆగిన తర్వాత మరి వర్షం వచ్చేసింది, జలప్రలయం వచ్చేసింది. ఆ జలప్రలయంలో ఆ ఓడలో ఉన్నటువంటి ప్రతి జీవిలో రెండేసి తప్ప, నోవా కుటుంబం తప్ప ఈ లోకములో ఎందరైతే ఉన్నారో వారందరూ కూడా మరి జలప్రలయములో కొట్టుకొని పోయినారు, జలప్రలయములో చనిపోయినారు. తర్వాత మరి జలప్రలయంలో చనిపోయిన తర్వాత మరలా అరారాతు కొండ మీద ఆ నోవా తయారు చేసినటువంటి ఆ ఓడ అరారాతు కొండ మీద నిలిచింది. క్రమక్రమంగా నీళ్లు తగ్గిపోయినాయి, మరలా బయటకు వస్తున్నారు. వస్తూ ఉన్నప్పుడు నోవా అన్నాడు, ప్రభువా, మరి నరులు ఇలా పాపం చేసినప్పుడు నీకు కోపం వచ్చినప్పుడు ఇలా మరి జలప్రలయం ద్వారా నీవు చంపుతూ ఉన్నావు, మరి ఇలా ఇది నాకు మంచిగా అనిపించట్లేదని చెప్పినప్పుడు ఇక నుంచి మరి ఇలాంటిది జరగకుండా చెయ్యి ప్రభు అన్నప్పుడు మరి నోవాకి దేవుడు నిబంధన చేశాడు. అదే మనకి ఇప్పుడు అప్పుడప్పుడు ఇంద్రధనుస్సు కనపడుతూ ఉంటుంది. ఇక నుంచి జలప్రలయం ద్వారా ఎవ్వరూ నశించిపోరు, కానీ ఏదేమైనప్పటికీ దేవుని ఎదుట పాపము చేస్తే పాపము చేసిన ప్రతి మానవుడు కూడా ఏదో ఒక రీతిగా ఈ లోకంలో శిక్ష అనుభవించక తప్పదు. కనుక ఈ రీతిగా మనం చూసుకుంటూ పోతే ఇక మరి ఆ కాలమంతా అయిపోయినది. ఇప్పుడు ఎంత చూసినప్పటికీ కూడా, ఎంతసేపు చూసినప్పటికీ కూడా మరి నరులు మోషే ద్వారా 10 ఆజ్ఞలు ఇచ్చారు. అయినప్పటికీ జనుల్లో మార్పు లేదు. పాపం చేస్తూనే ఉన్నారు, అబద్ధములు ఆడుతూనే ఉన్నారు, మోసం చేస్తూనే ఉన్నారు. అయితే మరి తన ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తును ఈ లోకంలోనికి తండ్రి పంపించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి ఆయన మనందరి పాపముల కోసం సిలువ వేయబడి రక్తం కార్చి మరణించి మృత్యుంజయుడై మూడవ దినాన తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయినాడు. మరలా ఆయన రెండవ రాకడ ఈ లోకంలోనికి రాబోతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే యేసు ప్రభు రాకడ అతి సమీపముగా ఉన్నది. అతి సమీపముగా ఉన్నటువంటి ఈ సమయంలో పరిస్థితి ఎలా ఉంది, ప్రపంచాలు ఎలా ఉన్నాయి, మనుషులు ఎలా ఉన్నారు అనేది మనం ఆలోచన చేస్తే మనుషులట ఎలా ఉన్నారు అని చెప్పని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తిమోతిలో రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం నుంచి మనం చదివితే ఇక్కడ కొన్ని మాటలు, అంటే ఈ అంత్య దినాలలో ప్రజలు ఎలా ఉన్నారు, మానవులు ఎలా ఉన్నారు అనేది ఇక్కడ పౌలు భక్తుడు తిమోతికి వ్రాస్తూ ఉన్నాడు. అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారై యుందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి చెబుతున్నాడు. అందుకనే మనము చివరి దినాలలో ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తు రాకడ దినాలలో మనం ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. మనందరి పాపముల కోసము సిలువలో మరణించాడు. తిరిగి మృత్యుంజయుడై మూడవ దినాన తిరిగి లేచాడు. ఆయన ఆరోహణమై వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ చెప్పాడు, నేను ఏ రీతిగా వెళ్తున్నానో మరలా ఆ రీతిగా రెండవ రాకడ వస్తాను. నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని నాతో పాటు పరలోక రాజ్యం తీసుకుని వెళ్తాను. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, అలయక ప్రార్థన చేయండి అని చెప్పని ప్రభు చెప్పాడు. కనుక మరి ఆయన రాకడ, రెండవ రాకడ రానై ఉన్నాడు. అయితే ఆయన రాకడకి గుర్తులు జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఇది అంత్య దినాలు, ఇవి చివరి దినాలు, ఇవి బహు భయంకరమైనటువంటి దినాలు. ఈ దినాలలో మరి మనుషులు ఎలా ఉన్నారు అంటే, మరి అన్న తమ్ముడని లేదు, అక్క చెల్లెలని లేదు, తల్లిదండ్రులు పిల్లలని లేదు, ఎవరంతట వాళ్ళే స్వార్థం, ఒకరి మీద ఒకరు ఈర్ష్య, ఒకరి మీద ఒకరు పగ, ఒకరి మీద ఒకరు ద్వేషం, ఒకరి మీద ఒకరు అహంకారం, గర్వం, మూర్ఖత్వం, ప్రేమ లేదు ఎక్కడ చూసినా కూడా. కనుక నా ప్రియమైన వాళ్ళారా, మరి యేసు ప్రభు అన్నాడు, ఎందుకు మరి ఇక్కడ 33వ దావీదు కీర్తన మొదటి వచనంలో మనం చూస్తే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పని చెప్పాడు. మరి ఐక్యంగా ఉండవలసిన మానవులు, ప్రేమతో ఉండవలసిన మానవులు, ఆప్యాయతతో ఉండవలసినటువంటి మానవులు మరి ఈ రీతిగా ఎలా మరి మారిపోతున్నారంటే సమాధానం లేదు.
తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానము లేదు, అన్నదమ్ముల మధ్య సమాధానము లేదు, అక్క చెల్లెళ్ళ మధ్య సమాధానం లేదు, సేవకుల మధ్య సమాధానం లేదు, మనుషుల మనుషుల మధ్య సమాధానం లేదు. ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా అల్లరి, మోసం, దోపిడీ, మోసం చేయటం, ఎక్కడ చూసినా మోసం, దగ, ఈర్ష్య, పగ, కుట్ర, ప్రేమ లేదు. అందుకనే మరి ఇదంతా ఎందుకు జరుగుతుందంటే అక్రమము విస్తరించుట చేత అని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తుంది. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అని. అవును నా ప్రేమైన సహోదరి సహోదరీమణులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరితో తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఎక్కడ చూసినా అక్రమములు, పొలాలు పొలాలు కలుపుకుంటూ ఉన్నారు, స్థలాలు కలుపుకుంటూ ఉన్నారు, ఒకడి డబ్బును మరి ఒకడు దోపిడీ చేసుకుంటున్నాడు, దొంగతనాలు చేసుకుంటున్నారు, ఒకరి భార్యను ఒకరు ఆశిస్తూ ఉన్నారు, ఒకరి సొమ్మును ఒకరు ఆశిస్తూ ఉన్నారు, ఇళ్ల మధ్యలో ఇళ్ళు కలుపుకుంటున్నారు, పొలాల మధ్యలో పొలాలు కలుపుకుంటున్నారు, ధనబలం, అండబలం, కొండబలం చూసుకుంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభు నమ్ముకున్నటువంటి మనము ప్రభువు కోసం మనం బ్రతకాలి. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకములో మనం జీవిస్తున్నాము. శాశ్వతమైన లోకము మనకి పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం మనం ప్రవేశించాలంటే ఈ భూ సంబంధమైనటువంటి వాటి మీద మనం మనసు పెట్టకుండా ఉండాలి. అందుకని యేసు ప్రభు అన్నాడు, నిన్ను ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించు, నీ అంగీని ఎవరైనా లాక్కుంటే నీ పై వస్త్రాన్ని కూడా తీసి. ఎందుకంటే ఏదో ఒక రోజున ఈ లోకం నుంచి వెళ్ళిపోవాల్సిందే ఎవరైనా కూడా. కనుక నా ప్రియమైన వారులారా, మనం అలా ఉండకుండా మనల్ని ఎవరు హింసించినా, ఎవరు బాధ పెట్టినా, ఎవరు కొట్టినా, ఎవరు తిట్టినా మనము ప్రేమ కలిగి ఉండాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, అంత అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారుతుంది, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మనం అంతం వరదాకా, అనగా మనం చనిపోయేంత వరదాకా, లేక యేసు ప్రభు ఈ లోకాల్లోకి వచ్చేంత వరదాకా మనము అందరి ఎడల ప్రేమ కలిగి ఉందాం, అందరి ఎడల దయ కలిగి ఉందాం, అందరి ఎడల సమాధానం కలిగి ఉందాం. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదము మనకు లభిస్తుంది, దేవుని యొక్క దీవెన మనకు లభిస్తుంది. ఈ లోక తదనంతరము పరలోక రాజ్యం మనం చేరుకుంటాం. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరికి అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.